Friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా రోజులకి వీడియో చేస్తున్నాను కదా. ఇవన్నీ కూడా మా చెల్లి తెచ్చిచ్చిందండి మొక్కలన్నీను. వీటి పేర్లు ఇప్పుడు నాకు ప్రస్తుతానికి అడగొద్దు మీరు. ఇవి పెరిగి పెద్ద అయిన తర్వాత అప్పుడు మీకు చెప్తా. అందాక చిన్న వీడియో చేస్తున్నాను. మొక్కలన్నీ వాళ్ళ గార్డెన్ నుంచి నా గార్డెన్కి ఇవన్నీ షిఫ్ట్ అయిపోయాయండి. షిఫ్ట్ అయిపోయాయి. చూసారా ఎంత అందంగా ఉంది. ఎన్నిసార్లు కొమ్మలు తెచ్చేసినా అవ్వలేదండి. అందుకని ఈ పెద్ద పెద్ద సంచులతోటి తీసుకొచ్చేసింది చెల్లి. చూసారా ఇంకా అంత పెద్ద సంచి అది. ఇవి షో పెట్టడానికి ఇవి. ఇవి నిత్యమల్లి.
102 మందులు 130 రూపాయలు అంటే మరి 100 రూపాయలు ఒక్కసారికి వచ్చేసింది.
చూసారా, ఇవండి మొక్కలు. ఇది కూడా, ఇది ప్లస్ కనకాంబరం అండి. కనకాంబరం వాడిపోయింది. నేను కొద్దిగా బిజీగా ఉండి మొక్కలు చూసుకోలేకపోయాను తెచ్చిన తర్వాత. చూడండి బ్లాక్ కలర్ ఎంత బాగుందో. ఇవే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవే కొత్తగా చేరాయి మా గార్డెన్లో.